ప్రస్తుతం లైవ్లో తనుజ వర్సెస్ మాధురి అన్నట్లు చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఇందులో గొడవ ఎందుకు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ మానిటర్గా తనుజ వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఈరోజు ఏవైతే చపాతీలు చేశారో అవి ఇంకా చాలా గట్టిగా ఉన్నాయి, మానిటర్ గారు చూసుకోండి అంటూ తనుజకి కంప్లైంట్ చేశారు. అయితే తనుజ వెళ్ళి మాధురి గారు ఈరోజు చపాతీలు చాలా గట్టిగా ఉన్నాయట, సో చూసుకుని ఈవినింగ్ చాలా సాఫ్ట్గా చేయండి అంటూ చెప్పుకొచ్చింది. దానికి మాధురి ఎడ్డమంటే తెడ్డమంటది కదా, సో తనుజ నువ్వెక్కడో కావాలనే గ్రజు పెట్టుకుని ఇక్కడ మాట్లాడుతున్నావు, నేను మీ నాన్నకి సపోర్ట్ చేయలేదని అని తను మాధురి తనుజకి అంటుంది. నా చపాతీలు బాగోలేదని అంటున్నావు అంటూ మాధురికి నచ్చినట్లు మాట్లాడేస్తుంది. దీంతో తనుజ ఊరుకోదు కదా, మీకు నచ్చినట్లు మాట్లాడతానంటే కుదరదు, ఏదైనా సరే టాస్కులకి ఈ విషయానికి మెలిపెట్టకండి, నాకు కంటెస్టెంట్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు చెప్పారు కాబట్టి నేను మీ వరకు తీసుకొచ్చాను, లేదు అంటే నేను చెప్పను కదా, నేను ఫుడ్ మానిటర్గా ఉన్నాను కాబట్టి ఆ బాధ్యత నాది కాబట్టి మీ వరకు నేను తీసుకొచ్చాను, చేస్తే చేయండి లేకపోతే మానేయండి, నేను చేసుకుంటాను, నాకేం ప్రాబ్లం కాదంటూ తనుజ కళాఖండిగా చెప్పేసింది మాధురికి. అయితే మాధురి ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, మాధురి రీతుతో చెప్పుకొచ్చింది, భరణి గారు హౌస్లోకి వస్తే తనుజ నాతో మాట్లాడడం కాదు కదా, నా పక్కన ఉండడానికి కూడా ఉండదు అసలు, ఎందుకంటే భరణి గారు వెనకాలే వెళ్ళిపోతుంది అంటూ. అంటే మాధురి ఇప్పటివరకు తనుజతో ఫేక్ రిలేషన్ మెయింటైన్ చేస్తుందన్నమాట. ఎందుకంటే తనకు ఓటింగ్ అనేది బాగా పడుతుందని, అలాగే తనుజతో ఉంటే కొంచెం పాజిటివ్ వస్తుందని. కానీ ఏదేమైనా సరే బిగ్ బాస్ హౌస్లో ఊసర వెళ్ళి రంగులు మార్చినట్లు హౌస్లో సమయానుసారంగా రంగులు మారుస్తున్నారనే చెప్పాలి. అంతేకాకుండా మాధురి ఏం చేసింది, ఏదైతే భరణి గారు రీఎంట్రీకి రావడానికి కొన్ని టాస్కులు పెట్టారో ఆ టాస్కుల్లో అసలు శ్రీజాని మాధురిని ఎంత టార్గెట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పనవసరమే లేదు. కానీ శ్రీజాకి సపోర్ట్ చేసి మాట్లాడడం అనేది చాలా ఆశ్చర్యకర విషయం. ఇంకొకటి ఏంటంటే భరణి హౌస్లోకి వచ్చినప్పుడు భరణి గారు మీరు హౌస్లోకి రావాలని మేము అనుకుంటున్నామా అంటూ చెప్పుకొచ్చింది. ఏమైనా సరే బిగ్ బాస్ హౌస్లో మహానటులు చాలానే ఉన్నారు, వీళ్ళకి ఆస్కర్ అవార్డు ఇచ్చినా కూడా తక్కువే అని చెప్పాలి. మరి మొత్తానికి ఈ వీడియోలో తనుజది తప్ప లేకపోతే మాధురిది తప్ప అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.